వెళ్ళి చూసినప్పుడు ఒకవేళ అందులో పెద్ద లోపం కనబడింది అనుకోండి, అది ఐదో తరం వాళ్ళకి పడేది కూడా నేను చూస్తాను. ఒకటో తరం కాదు, రెండో తరం కాదు, మూడో తరం కాదు. ఆ ఈ వాస్తుని అనుభవించడానికి, ఈ యొక్క లోపాన్ని అనుభవించడానికి ఐదో తరంలో పుడతాడు ఇక్కడ ఒక మహానుభావుడు, ఒక మహాశక్తిలో పుడతాడు. ఇంతటి ఇందు అంటే భగవంతుడికి ఇప్పుడు మనం వంద తరాలు ఈశ్వరికి క్షణకాలం. మన కనురెప్ప ఎన్నిసార్లు వేస్తున్నామో రోజుకి తెలియదు. అంటే ఇది మన కనురెప్ప మీరు కావాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు అద్దం ముందు నిలబడుకొని కనురెప్ప ఎన్నిసార్లు వేస్తూ తీసినాడో ఈశ్వరికి మన పుట్టుక మరణం కూడా అంతకంటే తక్కువ, ఇంకా తక్కువ, అంతకంటే కదా. ఇదనమాట నైరుతి లింగాన్ని దర్శించడం వల్ల ఇలా మన జీవితం. ఓ శివశర్మ, ఈ నివృత్తి లోకంలో పుణ్యాత్ములైనటువంటి వారు పూజలింపబడుతూ ఉంటారు. అంటే వీళ్ళు మళ్ళీ ఒక్కొక్క లోకానికి వెళ్తారు, ఇప్పుడు ఒక్కొక్క లోకం నుంచి వెళ్ళిపోతుంటారు. కాశీలో పుష్పదంతేశ్వరి మందిరం మనకు ఉన్నటువంటి ఈ యొక్క నివృత్తేశ్వర లింగాన్ని మనం చూడడం వల్ల, అంటే ఇదంతా ఈ గుణం కాబట్టి కొంచెం తక్కువ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ నివృత్తేశ్వర లింగాన్ని ఒక్కసారి మీరు వెళ్ళి చేయండి. ప్రతి శనివారం రోజు చూసినా మంచిది, ప్రతి శనివారం చూసినా మంచిది, మీరు రోజు వెళ్ళి చూసినా మంచిది. ఎందుకంటే మీరు కాశీ వచ్చారు కాబట్టి ఎన్నో అడ్డంకులు మనకి ఉన్నాయి. మనం నిజంగా కాశీ వచ్చి ఆత్మానందాన్ని పొంది ఉండాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు అక్కడ ఏదో లింగం ఉందని ఎవరైనా చెప్పారనుకోండి, నిజంగా వెళ్ళి చూడడంలో తప్పు లేదు, వెళ్ళాలి చూడాలి. కానీ నిజంగా మనం ఆ నేను ఈ రోజు అక్కడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అందుకు గబగబా సౌకర్యం మీకు కలిగి మీరు వెళ్లకుండానే ఆ దర్శనం మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, అప్పుడు ఆనందం. అంటే మనం ఏదో పట్టుకోబోయి తీగ మన కాలుకు తగిలింది అంటాం కదా, అంటే ఆ స్థాయిలో మీరు కాశీలో ఉండాలి. అంటే ఈ కాశీలో ఉన్నటువంటి నలభై ఏడు వేల కోట్ల శివలింగాలు ఏదో ఒక లింగాన్ని ఈరోజు చూడాలనుకున్నాం, అగ్నిలింగాన్ని చూడాలనుకున్నాం, ఆ అనుకోగానే ఎవరో ఒకరు గబక్కన రావడం, ఇది ఇక్కడ రాకపోతున్న ఒక్కరు రండండి మీరు అనడం, అక్కడ తీసుకెళ్ళడం, ఆ అగ్నిలింగ దర్శనం చేయించడం, అక్కడ లోపలికి వెళ్ళి అగ్నిలింగం లోపలికి పోనీరు, ఆ లోపలికి వెళ్ళి చక్కగా మీరు పూజ చేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి అన్నారనుకోండి, అది గొప్ప విశేషం. అంటే దీని అర్థం ఏమిటంటే, ఓ నేను అనుకున్నాను అక్కడికి వెళ్ళాలని, కానీ ఆ విశ్వనాథుడు ఆ అనుగ్రహాన్ని తానే గొప్పగా విప్పించాడు. ఇలా మీరు అన్ని లింగాల వద్ద అనుమతిని పొందాలి. అలా పొందినప్పుడే మోక్షం అనేది త్వరగా మనకు వస్తుంది. అంటే మనం చనిపోయేటువంటి క్షణాలు మనం ముందుకు వచ్చినప్పుడు చాలా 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 చిరునవ్వులు చూపించాలి. అబ్బా, ఇంతటి జీవితం, ఇంతటి ఆనందం, ఇంతటి వైభోగం, ఇంతకంటే నాకేం కావాలి, వచ్చావు తీసుకెళ్ళాను తీసుకెళ్ళు అనేటువంటి గొప్ప తిరస్కరణ అంటే ఇవన్నీ పట్టుకోకూడదు. అలా కాకుండా మళ్ళా మనం ఇలా అది రాదు. నా పుట్టుక నుంచి నేను అనుకుంటున్నాను, రేపు ఈ విధమైనటువంటిది వచ్చిందనుకోండి చాలు, కోట్ల జన్మలు పక్కకు వెళ్ళిపోతాయి. లేదంటే మళ్ళా అందులో ఇరుక్కుంటూ ఉంటాం. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ విశ్వనాథ్, జై కాశీ.